Hi అండి, ఈ వీడియో ఎంతో బాగా ఉపయోగపడే ఐదు కిచెన్ టిప్స్ తోటి చేశామండి. ఈ టిప్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ వన్, ఫ్లాస్క్ని టూత్పేస్ట్ ఉపయోగించి ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఇలా ఫ్లాస్క్ తీసుకొని బాగా మైలపట్టుందండి ఈ ఫ్లాస్క్. అలాగే మూత పై భాగాన ఈ చుట్టుపక్కల మొత్తం హ్యాండిల్ దగ్గర కూడా పేస్ట్ రాసుకొని, ఇక్కడ నేను కోల్గేట్ పేస్ట్ నేను తీసుకున్నానండి, మీరు ఏ పేస్ట్ అయినా వాడచ్చు. ఇలా తీసుకొని కొంచెం తడి బ్రష్ తోటి రుద్దేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. ఈ విధంగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఇలా బాగా ఫోమ్ వచ్చింది చూడండి. తర్వాత మనం పొడి బట్టతోటి తుడిచేసుకోవాలి. ఇలా తుడిచేసుకున్న తర్వాత మూత తీసి ఒక టేబుల్ స్పూను సాల్ట్, ఒక టేబుల్ స్పూను ఈనో వేసుకొని ఇలా బాగా బాటిల్ బ్రష్ తోటి రుద్దేసుకుంటే లోపల కూడా క్లీన్గా ఉంటుంది, మంచి వాసన కూడా వస్తుంది. టిప్ నెంబర్ టూ, దీనిలో మనం అల్లాన్ని ఎలా స్టోర్ చేసుకోవచ్చో, ఒక నెల రోజుల పాటు కూడా అల్లం పాడవకుండా స్టోర్ అయి ఉంటుంది. ముందుగా ఈ కడిగి శుభ్రం చేసుకున్న అల్లాన్ని ఈ వాటర్ బాటిల్లో వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. టిప్ నెంబర్ త్రీ, ఈ టిప్ నెంబర్ త్రీలో మనం ఒక టేబుల్ స్పూను వెనిగర్ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూను ఈనో కానీ లేకపోతే సోడా సాల్ట్ కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని ఒక బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్ప్రే చేసుకుంటే బ్యాడ్ స్మెల్ లేకుండా పోతుంది. టిప్ నెంబర్ ఫోర్, ఈ టిప్ నెంబర్ ఫోర్లో మనం వెల్లుల్లిపాయల్ని ఈ పిన్నీస్ను ఉపయోగించి ఎంతో ఈజీగా పొట్టు తీసుకోవచ్చు. ముందుగా ఒక పిన్నీస్ను ఒక దాన్ని తీసుకొని ఈ వెల్లుల్లిపాయ చివరి భాగంలో ఉన్న క్యాప్ని తీసేసి ఈ పొట్టు ఉన్న పక్కన పిన్నీస్తో గుచ్చేసి పొట్టు ఈజీగా తీసేయచ్చు. వెల్లుల్లిపాయల్ని ఎక్కువ పచ్చిగా లేకుండా చూసుకోవాలి. తర్వాత ఈ విధంగా ట్రై చేస్తే మనకి పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది. వంద ఉల్లిపాయ వెల్లుల్లిపాయలనైనా మనం పొట్టు చాలా సింపుల్ అండ్ ఈజీగా ఈ టిప్ తోటి తీసేయచ్చు. ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. టిప్ నెంబర్ ఫైవ్, ఇలా మనం ఎన్ని రోజుల నుంచో డబ్బులు ముంతని పక్కన పడేసి ఉంటే కనుక కలరు ఫేడ్ అయిపోయి కొంచెం బాగా అనిపించదండి. దానికోసం మనం ఇలా కలర్స్ పెయింట్ చేసుకుంటే చాలా నీట్గా డెకరేటివ్ పీస్ లాగా కూడా కనపడుతుంది. ఇలా ఈ టిప్స్ అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ కూడా చేయండి.